హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడేలా కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా తొందరలోనే దీపావళి పండుగ వస్తుంది. అలాగే మరుసటి రోజు నుంచే కార్తీక మాసం కూడా స్టార్ట్ అవబోతుంది. కాబట్టి అందరికీ ఉపయోగపడేలా రకరకాల ప్రమిదల్ని ఎలా తయారు చేసుకోవాలి, మన ఇంటిని అందంగా ఎలా అలంకరించుకోవాలి, ఒత్తుల్ని ఈజీగా ఎన్ని ఒత్తులైనా ఎలా క్షణాల్లో చేసేసుకోవాలనేది ఈ రోజు టిప్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పెసరపప్పు తెచ్చుకుంటాం కదా. మనం పెసరపప్పు తెచ్చుకున్న తర్వాత అది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండదన్నమాట, తొందరగా పురుగు పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి, ఉండలు కట్టకుండా ఉండాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసేయండి. దాంట్లో ఈ పెసరపప్పునైతే వేయండి. వేసేసి ఇలా కలిపేసేయండి. ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఎక్కువసేపు అవసరం లేదు. ఇవి పెసరపప్పు అనేది వేడెక్కాలి అంతే, ఎక్కువగా కాగాల్సిన అవసరం లేదనమాట. ఇలా కలుపుతూ ఉన్నామంటే కొద్దిసేపటికి హీట్ ఎక్కుతుంది. అది కూడా ప్రాసెస్ అనేది సిమ్లోనే పెట్టి చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతాయి. ఇంకా తర్వాత వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. కొద్దిసేపు ఇలా కలుపుతూ ఉన్నామంటే చల్లారిపోతాయి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక గాజు సీసాలో కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ పోసి పెట్టేసుకోవాలి. ఇలా మనము వేడి చేసి పెట్టడం వల్ల ఇంకా ఎన్ని రోజులున్నా కూడా, నెలలైనా కూడా పురుగు అనేది అస్సలు పట్టవు, ఫ్రెష్గా ఉంటాయి. మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పనే ఉండదు. మనకి ఎన్ని నెలలైనా కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఉండలనేది అస్సలు కట్టవు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి గిన్నెలను అయితే వాడుతూ ఉంటాం కదా. మనము వీటిని ఒక్కసారి ఈ స్టిక్కర్లు తీయకుండా వాటర్లో కడిగేసామంటే ఇంకా మళ్ళీ మనం ఎంత తీసినా అవి రానే రావన్నమాట. అలాంటప్పుడు ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన దీన్ని అయితే వేడి చేయండి. ఇలా వేడి చూపెట్టాలన్నమాట ఆ స్టిక్కర్కి. అలా కొద్దిసేపు పెట్టేసేయండి. తర్వాత ఇంకా తీసేసేయండి. కొద్దిసేపు వేడిగా ఉంటుంది కాబట్టి చల్లారనివ్వండి. తర్వాత చూడండి, ఇలా స్టిక్కర్ను తీసామంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా అయితే తీసేయచ్చు. ఇలా తీసిన తర్వాత ఒక్కసారి సోప్తో కడిగేసినామంటే సరిపోతుంది. వాటర్లో తడిపాను కాబట్టి తడపకుండా తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే ఎక్కువగా వర్షాకాలం, చలికాలము ఇలాంటి ఫ్లాస్కులు అయితే వాడుతూ ఉంటాం కదా. కాఫీ, టీ పోసి పెట్టుకుంటూ ఉంటాము. ఇవి ఇంకా సమ్మర్లో అయితే ఎత్తి పెట్టేస్తాము. ఎత్తి పెట్టేసేటప్పుడు మనం అలానే పెట్టేసినామంటే చాలా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటాయి. మళ్ళీ మనం తీసిన తర్వాత బ్యాడ్ స్మెల్ అనేది పోనే పోదనమాట. అలాంటప్పుడు మనం ఎత్తి పెట్టేసేటప్పుడే దీంట్లో ఒక 2 యాలకుల్ని ఇలా ఓపెన్ చేసినట్టుగా అనేసి పెట్టేసేయండి. ఇంకా మళ్ళీ మనం ఎన్ని రోజుల తర్వాత మూత తీసినా కూడా దాంట్లో నుంచి బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, మంచి వాసన అయితే వస్తుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఏదైనా షాపింగ్ చేసినప్పుడు కానీ లేదంటే ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇదైతే స్పెర్స్కి వచ్చిందనమాట. మా ఆయన స్పెర్స్కు కంటికి చూపించుకుంటే స్పెర్స్ అయితే ఇచ్చారు, దానికైతే ఇది వచ్చిందనమాట. చూడండి, ఇప్పుడైతే దీన్ని ఇలా హాఫ్గా కట్ చేయండి. రెండు సమానంగా ఉండేటట్టు ఇలా హాఫ్గా అయితే గీత గీసి కట్ చేసేసేయండి. ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. కిచెన్లో కానీ మనకి బట్టలు పెట్టుకోవడానికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలా ఉపయోగపడుతుంది అనేది చెప్తానండి. ఇలా అయితే అటు ఇటుగా కట్ చేసుకొని ఇలా మొత్తం హాఫ్గా అయితే కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక దాంట్లో ఒకటైతే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఓపెన్ చేసేసి పూర్తిగా ఇలా పెట్టేసుకున్నామంటే ఇది మంచి బాక్స్ మాదిరి అయిపోతుంది. చూడడానికి కూడా హ్యాండ్ బ్యాగ్ మాదిరి ఉంది. చూడండి ఎంత బాగుందంటే చాలా మందం ఉంటుంది కాబట్టి వెయిట్ కూడా పట్టుకుంటుంది. దీంట్లో ఇలానే పెట్టేసినా సరిపోతుంది, లేదంటే దానికి ఉండే థ్రెడ్ని అయితే తీసేసేయండి. తీసేసి మళ్ళీ రెండిటికి కలిపేసి హోల్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడైతే ఇలా రెండిటికి కలిపి హోల్ ఇలా ఏదైనా స్క్రూ డ్రైవర్ కానీ దేనితోనైనా ఇలా గుచ్చేసి హోల్ అయితే పెట్టేసేయండి. తర్వాత మళ్ళీ థ్రెడ్తో మూసేసేయండి, ఇలా అంటే కట్టేసేయండి. మళ్ళీ ఇలా చేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి ఈజీగా ఉంటుంది. మనకి ఎంత బాగా పనికొస్తుందంటే అంత బాగా పనికొస్తుంది అనమాట. ఇలా అయితే మనము హోల్ని అయితే హోల్లో నుంచి లోపలికి దూర్చేసి తర్వాత ముడి వేసేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే సరిపోతుందండి. మనం బయటికి ఎక్కడికైనా పోయినా కూడా పట్టుకొని పోవడానికి బాగుంటుంది. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు అయితే బిస్కెట్లు ఏదైనా మనం గ్రౌండ్కు లేదంటే వాకింగ్కి వెళ్ళినప్పుడు బిస్కెట్ ప్యాకెట్, వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి కూడా పనికొస్తుంది. లేదు అని అంటే చూడండి, మనం డ్రెస్సింగ్ టేబుల్ పైన ఇలా బాడీ స్ప్రేలు కానీ లేదంటే పౌడరు, ఆయిల్స్ ఇలా రకరకాలుగా పెట్టేసుకోవచ్చు అనమాట. చూడడానికి కూడా చాలా అందంగా నీట్గా చక్కగా ఉంటుంది. లేదు అని అంటే కిచెన్లో మ్యాచ్ బాక్స్లు, తర్వాత ఇలా లైటర్స్, అలాగే ఇలాంటివి స్క్రూ డ్రైవర్లు, మనం ఏదైనా కుక్కర్కి మూత లూజ్ అయినప్పుడు పెడుతూ ఉంటాం కదా, చాకులు, సిజర్స్, పీలర్స్ ఇలా పెట్టేసుకున్నా కూడా బాగుంటుంది. లేదు అంటే ఇన్నర్ వేర్స్ కూడా పెట్టేసుకోవచ్చు బెడ్రూమ్లో, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే కిచెన్ నాప్కిన్స్ కూడా పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కందిపప్పునైతే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. మనం కందిపప్పుని ఎక్కువగా తెచ్చుకొని స్టోర్ చేసుకున్నప్పుడు అది తొందరగా పురుగు పట్టేస్తుంది. అలాగే మొత్తం చెక్క పురుగు పట్టేసి పిండి పిండి చేస్తుంది అనమాట. అలా కాకుండా ఉండాలి, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి కందిపప్పు అని అంటే ఇలా ఒక కొబ్బరి గిన్నెనైతే తీసుకోండి. ఇలా కందిపప్పులో లోపలికి పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మనకి ఎన్ని రోజులున్నా అస్సలు పురుగు పట్టదు, పాడవదు, అలాగే ఫ్రెష్గా ఉంటాయన్నమాట కందిపప్పు. ఇలా పైనకి మాత్రం పెట్టొద్దండి, లోపలికి ఉండేటట్టుగా ఇలా కొద్దిగా ఇలా ఒత్తేసి పెట్టేసినామంటే సరిపోతుంది. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇలాంటివి మనం బిర్యానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటివి బాక్స్లు వస్తాయి కదా, దాని అయితే మూత అనమాట.
ఇది మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము, కానీ ఇలా అయితే వాడి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే చాలా బాగుంటుంది అనమాట. అది ఏంటి, ఎలా వాడాలి అని అంటే ఫస్ట్ అయితే చాకును వేడి చేసేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేయండి. ఇలా కట్ చేసామనుకోండి, మనకి ఇదైతే ఇలా మధ్యలోదంతా పోతుంది. ఇలా చూడడానికి కూడా చూడండి, ఒక రౌండ్గా కట్టర్ మాదిరి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఎందుకు వాడతాము దీన్ని అని అంటే, మన ఇంట్లో బట్టలకు పెట్టే క్లిప్పులు ఉంటాయి కదండి. దోబి అయితే ఉతికిన తర్వాత పైన మిద్దె పైన అలా ఆరేస్తూ ఉంటుంది కదా. అప్పుడు వాళ్ళు తీసుకెళ్లాలన్నా ఈజీగా ఉంటుంది, మనమైనా తీసుకెళ్లాలన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం ఒక్కొక్క క్లిప్పును పట్టుకొని పోవాలంటే కష్టం కదా, బకెట్లో వేసుకున్నా పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం బట్టలు ఆరేయడానికి వెళ్ళేటప్పుడు దీన్ని పట్టుకొని ఈజీగా తీసుకొని వెళ్ళొచ్చు. చేతితో పట్టుకోవడానికి కాకుండా ఇలా చేతికి కూడా వేసేసుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే వాడుకోండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే మిక్సీ జార్లో కడిగిన తర్వాత ఇలా మనము బోర్లీ చేసి పెడతామన్నమాట, తడి అంతా ఆరిపోవాలని. ఇలా పెట్టడం వల్ల బయట అయితే ఆరిపోతుంది, కానీ లోపలైతే అస్సలు ఆరదు, ఎందుకంటే గాలి అనేది తగలదు కాబట్టి. అలా కాకుండా ఇది నీట్గా లోపల బయట ఆరిపోవాలి అని అంటే మన ఇంట్లో బట్టలకు పెట్టే క్లిప్పులు ఉంటాయి కదండి, ఆ క్లిప్పులను ఇలా మిక్సీ జార్కు పెట్టేసి ఈ విధంగా బోర్లీ చేసేయండి. ఇలా మనం పెట్టడం వల్ల మనకి ఇంకా లోపల తడి కానీ చెమ్మ కానీ ఏమీ ఉండదన్నమాట, నీట్గా ఆరిపోతుంది. చూడండి, ఇలా పెట్టి పెట్టడం వల్ల మనకి మళ్ళీ తూడ్చే పని కూడా తప్పుతుంది, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే మనకి ఇలా ఆరిపోవడం వల్ల లోపల స్మెల్ కూడా లేకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనమైతే ఆనియన్స్ తెచ్చుకుంటాం కదా, ఆనియన్స్ తెచ్చుకున్న తర్వాత ఇలా బుట్టలో పోసేస్తూ ఉంటాము. ఇలా డైరెక్ట్గా బుట్టలో పోయడం వల్ల దీంట్లో ఏదైనా కుళ్ళిపోయినా మొత్తం బుట్టకంతా అంటుతుంది, బుట్ట ప్రతిసారి కడగాల్సి వస్తుంది అనమాట. అలా కాకుండా ఇలా చూడండి, ఇలా బుట్టలో అయితే ఒక న్యూస్ పేపర్ కానీ లేదంటే ఒక కవర్ కానీ వేసేసేయండి. వేసేసి దానిపైన ఇలా ఆనియన్స్ పెట్టేసామనుకోండి, ఇంకా ఈ ప్రాబ్లం అయితే తప్పుతుంది, ప్రతిసారి కడగాల్సిన పని ఉండదు. మనం ఉల్లిగడ్డలు మళ్ళీ తెచ్చుకున్నప్పుడు ఆ పేపర్ ఒక్కటి తీసేసి వేరే పేపర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఉల్లిగడ్డలు కుళ్ళిపోకుండా ఉండాలంటే ఇలా న్యూస్ పేపర్ని బాల్స్ మాదిరి చేసేసి అక్కడొకటి అక్కడొకటి పెట్టేసామంటే ఉల్లిగడ్డలు ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే మిక్సీ జార్ కడిగిన తర్వాత క్లాత్తో తూడ్చిన లోపల బ్లేడ్ల దగ్గర అయితే ఎంతో కొంత తడి అయితే ఉండిపోతుంది. అలా తడి లేకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి, మనం మిక్సీ ఏదైనా స్టోర్ చేసుకోవడానికి పట్టి పెట్టకుండా ఎన్ని నెలలైనా పాడవకుండా ఉండాలి అని అంటే మిక్సీ జార్ని అయితే ఈ విధంగా స్టవ్ పైన వేడి చేయండి. లేదు అంటే స్టవ్ పైన పెన్నెం పెట్టేసి వేడి చేయండి. ఇలా లోపల తడి లేకుండా పోవడం వల్ల మనం కొబ్బరి పొడి కానీ ధనియాల పొడి కానీ గరం మసాలాలు పట్టి పెట్టుకున్న ఎన్ని రోజులున్నా పాడవవు అనమాట. ఇలా వేడి చేయడం వల్ల లోపల బ్లేడ్ల దగ్గర తడి లేకుండా పూర్తిగా ఆరిపోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక 2-3 టేబుల్ స్పూన్ల బియ్యం అయితే తీసేసుకోండి. దాంట్లోనే ఒక 5-6 బాదం పప్పులు, అలాగే 1 టేబుల్ స్పూన్ కాఫీ పొడిని అయితే వేయండి. ఇవన్నీ వేసేసి తర్వాత ఒక మిక్సీ జార్ అయితే కొద్దిగా పసుపును కూడా వేసేసి ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకోండి. మిక్సీ జార్లో ఇవన్నీ వేసేసేయండి. వేసేసి మెత్తగా పొడి మాదిరి చేసేసేయండి. మెత్తగా పౌడర్ చేయండి. ఇప్పుడైతే ఇలా మెత్తగా పౌడర్ చేయాలన్నమాట. ఇది పౌడర్ చేసిన తర్వాత మనం ఎందుకు వాడతాము అంటే చెప్తానండి. ఇలా బాగా పౌడర్ చేసుకున్న తర్వాత ఒక డబ్బాలు అయితే వేసి పెట్టేసుకున్నాము. ఇది 1 మంత్ వరకు వస్తుంది. మనం ప్రతిసారి కొద్ది కొద్దిగా పట్టకుండా ఈ విధంగా కొద్దిగా పట్టి పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. మనం వాడుకునేటప్పుడంతా 1 టేబుల్ స్పూన్ కానీ 1.5 టేబుల్ స్పూన్ కానీ ఈ పౌడర్ని అయితే వేసేసుకోండి. దీంట్లో రోజ్ వాటర్ అయితే కలిపేసేయండి. ఒకవేళ రోజ్ వాటర్ లేకపోతే పెరుగును యాడ్ చేయండి. ఒకవేళ రోజ్ గులాబీ పువ్వులు మన దగ్గర ఉన్నాయనుకోండి, ఎండబెట్టేసి ఇది మిక్సీ పట్టేటప్పుడే దాంట్లోనే ఆ గులాబీ రెక్కలను కూడా వేసేసి మిక్సీ పట్టేసేయండి. అప్పుడు రోజ్ వాటర్ వేసుకోవాల్సిన పని ఉండదు. ఇంకా రోజ్ వాటర్ లేకపోతే దీంట్లో పెరుగు వేసి బాగా కలిపేసి దీన్ని మన ఫేస్ కనుక అప్లై చేసామనుకోండి, ఫేస్ అనేది న్యాచురల్గా గ్లోగా అవుతుంది అనమాట. షైనీ షైనీగా ఉంటుంది. అలాగే మన ఫేస్ పైన ఏదైనా నల్ల మచ్చలున్నా, అలాగే పింపుల్స్ వచ్చి అవి మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి కదండి, ఆ మచ్చలున్నా, అలాగే వేడి గుల్లలేసి కూడా మచ్చలు వస్తూ ఉంటాయి, ఆ మచ్చలైనా నీట్గా పోతాయన్నమాట. అలాగే ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. దీంట్లో బియ్యం అనేది మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేసి మన ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. చూడండి ఎంత నీట్గా అయిందో, చూడడానికి కూడా చాలా గ్లోగా కనిపిస్తుంది కదా. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి, మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన పనే ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా. మనం బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు మనము బ్రెడ్ని ఇలా పెట్టేసామంటే ఆరిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుందన్నమాట. అలాగే మనకి దీంట్లోకి ఏమైనా పురుగులు కానీ చీమలు కానీ బొద్దింకలు కానీ పోకుండా ఉంటాయి. ఫస్ట్ అయితే బ్రెడ్ ప్యాకెట్ని అయితే ఈ విధంగా తిప్పండి. ఇలా తిప్పిన తర్వాత మనం దీన్ని అయితే ఇలా చూడండి, ఇలా తిప్పి చేసి పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మనకి బ్రెడ్ అనేది ఆరిపోకుండా ఉంటుంది. అలాగే చీమలు కానీ పురుగులు పట్టకుండా ఉంటాయి. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అలాగే దీనికి ఇలా వెనకాల ఉంటుంది కాబట్టి హ్యాంగర్కు తగిలించుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలా అయితే చేయండి, ఇంకా టెన్షనే అవసరం లేదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం అయితే నానబెట్టేసేయండి. నానబెట్టేసి ఒక 2 సార్లు కడిగేసేయండి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసి ఇది గంజి వచ్చేటట్టుగా ఉడకనివ్వాలన్నమాట. ఎక్కువ టైం పట్టదు, ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది. అన్నం ఉడకాల్సిన అవసరం లేదండి, మనకి అన్నం ఉడుకు పట్టేటట్టు అయితే గంజి వచ్చేస్తుంది. ఇలా గంజి వచ్చిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలో అయితే వడగట్టేసేయండి. ఇలా గంజినైతే వడగట్టేసేయండి. ఇలా బాగా తిక్కుగా వస్తుందన్నమాట గంజి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేంత వరకు వెయిట్ చేద్దాము. ఇది చల్లారిన తర్వాత దీంట్లో షాంపూ, మనం ఏ షాంపూ అయితే వాడతామో ఆ షాంపూని అయితే ఒక ప్యాకెట్ వేసేసుకోండి. మీ జుట్టును బట్టి ఒకటా రెండా అనేది మీ ఇష్టం. అది ఈ దీంట్లో అయితే వేసేసుకోండి ఈ గంజిలో. ఇది మనకి ఎందుకు పనికి వస్తుంది అని అంటే, మనకి హెయిర్ ఫాల్ ఉన్నా, అలాగే చుండ్రు సమస్య ఉన్నా, జుట్టు సిల్కీగా లేకుండా అంత పీసు పీసు అయిపోయినా, లేదంటే జుట్టు స్మూత్గా కావాలన్నా, ఇది అయితే కనుక మనము తలస్నానం చేసేటప్పుడు ఇలా మనం జుట్టుకు పట్టించేసి మనం తలస్నానం చేసామనుకోండి, మనకి చుండ్రు తగ్గుతుంది, జుట్టు స్మూత్గా అవుతుంది, అలాగే పీచు పీచు లేకుండా ఉంటుంది, అలాగే ముఖ్యంగా హెయిర్ ఫాల్ అయితే తగ్గుతుంది అనమాట. ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి, ఇంకా జుట్టు కూడా బాగా పెరుగుతుంది. తప్పకుండా ఇలా అయితే చెయ్యండి. ఇంకా ఎప్పుడైనా సరే డైరెక్ట్గా షాంపూను తలపైన వేసుకోకూడదు అనమాట. తలపైన డైరెక్ట్గా వేసుకోవడం వల్ల తొందరగా వైట్ హెయిర్స్ అయితే వస్తాయి. అందుకోసం అనేసి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, గసగసాలు ఉంటాయి కదా, గసగసాలను అయితే తీసేసుకోండి. ఇది గసగసాలు ఎందుకు పనిచేస్తాయి అని అంటే, ఎక్కువగా చాలా మందికి అయితే నిద్ర పడుతూ ఉండదన్నమాట. నిద్ర లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. నైట్ టైంలో అయితే ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు నిద్ర పట్టడం లేదనేసి అనేసి. వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే గసగసాలను ఒక టేబుల్ స్పూన్ అని తీసుకొని ఇలా పెన్నెం పైన వేయండి. పెన్నెం పైన వేసేసి వేడి చేయండి, లైట్గా వేడి చేయండి. వేడి చేసిన తర్వాత ఇప్పుడైతే ఈ గసగసాలను అయితే ఒక కర్చీప్లో కానీ ఒక చిన్న క్లాత్లో కానీ వేసేసేయండి. ఇవి ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే వేసేసేయండి. తర్వాత ఇవైతే క్లాత్ తోటి చుట్టేసేయండి ఈ విధంగా. ఇలా అయితే చుట్టేసి దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేదంటే ఇలా ముడి వేసుకున్నా సరిపోతుంది. మనకి ఎక్కువగా నిద్ర పట్టకుండా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు దీన్ని గనక మనం స్మెల్ చూసామనుకోండి, మనకు తెలియకుండానే నిద్ర పట్టేస్తుంది. అలాగే ఇది మనకి దిండు కింద పెట్టుకున్నా, మనం పడుకునే చోట పక్కన పెట్టేసుకున్నా కూడా తొందరగా నిద్ర పట్టేస్తుంది అనమాట. మనకు తెలియకుండానే ఒక్క 10 నిమిషాల్లోనే నిద్రపోతాము. నిద్ర లేకుండా ఇబ్బంది పడే వాళ్ళు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటివి ట్యాబ్లెట్స్ అయిపోయినవి షీట్స్ ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేయకుండా ఇలా మన కిచెన్లో వాడే సిజర్స్ను కానీ, లేదు అని అంటే చాకులను కానీ దీనిపైన రుద్దండి. లేదు అని అంటే ఇలా సిజర్స్ని అయితే ఈ ట్యాబ్లెట్ షీట్ని అయితే మొత్తం కట్ చేసేసేయండి. ఇలా కట్ చేయడం వల్ల సిజర్ అనేది షార్ప్గా అయిపోతుంది అనమాట. ఇలా మనము అప్పుడప్పుడు మనం వేస్ట్గా పడేసేటప్పుడు పడేయకుండా ఇలా కట్ చేసేసి తర్వాత పడేసామనుకోండి, మనకి ఈ కత్తెరలు అనేది చాలా షార్ప్గా అయిపోతాయి. మనకు మొద్దు బారిపోయి ఏదైనా కట్ చేయాలంటే కట్ కానప్పుడు చిరాకు అనిపిస్తుంది కదా. అలా కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలా కనుక కట్ చేస్తున్నాం అనుకోండి, ఎప్పుడు షార్ప్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్పు, మరీ ముఖ్యంగా ఈ దీపావళి కార్తీక మాసానికి బాగా ఉపయోగపడే టిప్పు. ఫస్ట్ అయితే రెండు చిన్న గరిటెల పిండిని అయితే తీసేసుకున్నాను, గోధుమ పిండిని. దీంట్లో కొద్దిగా కలర్ అయితే వేస్తున్నాను, ఎల్లో కలర్, సారీ అండి, గ్రీన్ కలర్ అయితే వేస్తున్నాను. మీకు ఏ కలర్ ఇష్టమైతే ఆ కలర్ వేసుకోండి. నేనైతే ఇది కలర్ఫుల్ కోసం అనేసి వేస్తున్నాను. మీకు గ్రీన్ వద్దనుకుంటే రెడ్ కలర్ అయినా వేసేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా దీన్ని చపాతీ ముద్ద కలుపుతాం కదా మనం చపాతీ పిండిని, ఆ విధంగా ఇలా ముద్ద మాదిరి అయితే కలిపేసేయండి. ఇలా వాటర్ వేస్తూ కలిపేసేయండి. ఇది అయితే మనం గోధుమ పిండి, కలరు, వాటర్ వేసి కలిపేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత మళ్ళీ ఒక రెండు చిన్న గరిటెల పిండిని అయితే తీసేసుకోండి. దాంట్లో ఇప్పుడైతే ఆరెంజ్ కలర్ అయితే వేస్తున్నాను అనమాట. కలర్ఫుల్గా ఉంటుంది అనేసి గ్రీను అలాగే ఆరెంజ్ చాలా బాగుంటుంది కదా కలరు. ఈ విధంగా కలిపేసేయండి. దీన్ని కూడా ఈ చపాతీ పిండిలాగా కలిపేసేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడటానికి చాలా అందంగా ఉంది కదా. మనకి జాతీయ జెండా ఎలా ఉంటుందో ఆ కలర్లు అయితే ఉన్నాయి కదా, ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే ఈ రెండు ముద్దల్ని మనం ఎందుకు వాడతాము అని అంటే చెప్తానండి. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసేయండి. మనం పుల్క చేస్తే ఎంత పిండిని అయితే వాడతామో అంత పిండిని అయితే తీసేసుకొని ఇలా బాల్స్ లాగా చేయండి. సేమ్ ఆ కలరు ఈ కలరు రెండింటిని ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పక్కన పెట్టేసుకొని ఇది ఎందుకు వాడతాము అంటే చెప్తానండి. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని చిన్నగా పూరిలాగా ఒత్తుకోవాలన్నమాట. మనకి పిండి కొద్దిగా వేసుకుంటూ ఒత్తుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అలానే వచ్చేస్తుందంటే పిండి వేయకుండానైనా ఒత్తేసేయచ్చు. ఈ విధంగా ఒత్తేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం అన్ని పూరీలలాగా అన్నిటినైతే ఇలా పూరిలాగా అయితే ఒత్తేసుకోవాలి, చిన్న చిన్న పూరిలాగా. ఇవి మనకి ఎందుకు ఉపయోగపడతాయి అని అంటే చెప్తానండి. చూడండి ఇలా చేస్తుంటేనే ఎంత బాగుందో కదా, చాలా కలర్ఫుల్ గా చాలా అందంగా ఉంది కదా. నాకైతే చేసినంత సేపు చాలా అందంగా అనిపించింది అనమాట. ఇలా అయితే చేసేసుకోవాలన్నమాట. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒత్తేసినామంటే సరిపోతుంది. ఇలా అన్ని చేసేసి పెట్టేసుకున్నాము. ఇలా అన్ని పెట్టేసుకున్న తర్వాత చూడండి నేనైతే మొత్తం ఇలా చేసి పెట్టేశాను. తర్వాత ఇంకా కొద్దిగా పిండిని తీసుకొని ఇలా అయితే చేయండి, ఇలా ఒత్తుల్లాగా ఇలా చేసేసి ఒకటి ఆరెంజ్ కలరు అలాగే రెండు గ్రీన్ కలర్ చేసేసి ఇలా ఫస్ట్ పూరి పైన పూరిలాగా రుద్దుకున్నాం కదా దానిపైన అయితే పెట్టేసేయండి. తర్వాత ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఒకదానిపైన ఒకటి పెట్టేసాను కదా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. తర్వాత ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని అయితే హాఫ్గా కట్ చేయాలన్నమాట. ఇలా చూడండి, ఇలా మొత్తం అటు ఇటు కలిపి మొత్తం రెండు హాఫ్గా ఉండేటట్టు కట్ చేయండి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందంటే మనకి గులాబీ పువ్వు ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే గులాబీ పువ్వు లాంటి ప్రమిదలను అయితే మీకు తయారు చేసి చూపిస్తున్నా చూడండి. చాలా కలర్ఫుల్గా చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మనం ఇంట్లో ఇలా గనక ప్రమిదల్ని చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇల్లు మొత్తం కలకలలాడుతూ చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఎంత బాగుందో చూడండి. ఇలా అయితే చేసేసాను అనమాట రెండు ప్రమిదల్ని. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలర్ఫుల్గా అయితే చేసేసాను. ఇంకా మనకి ఇలా 2-3 కలర్లు వద్దు అన్నప్పుడు ఒకే కలర్ కావాలన్నా కూడా మనం ఒకే కలర్తో కూడా చేసేసుకోవచ్చు. ఇలా అయితే నేనైతే ఇప్పుడైతే రెండు ప్రమిదలను చేశాను కదా. ఇప్పుడు ఒకే కలర్ కావాలి అని అంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒకే కలర్ ఆరెంజ్ కలర్తో కూడా చేసేసుకోవచ్చు, అలాగే గ్రీన్ కలర్తో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా మీ ఇష్టం అండి. ఒకే కలర్ కావాలంటే ఇలా చేసుకోండి, రెండు కలర్స్ కావాలి అని అంటే నేను ఫస్ట్ చూపించినట్లుగా చేయండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే ప్రమిదలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఇప్పుడైతే మనము ఒత్తుల్ని కూడా చేసేసుకుందాము. చూడండి, ఒత్తుల్ని చేసుకోవడానికి నేను ఇలాంటి బాల్స్ ఉంటాయి కదండి కాటన్, అదైతే తీసుకున్నాను అనమాట. తర్వాత కొద్దిగా పాలు మనం చేయి తడుపుకోవడానికి, అలాగే దాంట్లో కర్పూరం వేసాను, మంచి స్మెల్ వస్తుంది అనమాట. అలాగే కొద్దిగా రోజ్ వాటర్ కూడా వేసి కలిపేసాను అనమాట. రోజ్ వాటరు, పాలు, కర్పూరం ఇది మనం ఇలా వేసి చేయడం వల్ల ఈ ఒత్తులు అనేది ఆరి ఇవి మనం వెలిగించినప్పటి నుంచి మనకి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకోసం అనేసి ఇలా కర్పూరం వేయడం వల్ల మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. మనకు వెలుగుతూ ఉన్నంతసేపు చాలా ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది, అలాగే మంచి స్మెల్ అయితే ఉంటుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా కాటన్ అయితే ఈ విధంగా తీసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా ఓపెన్ చేసినట్టుగా, అలాగే చిన్న చిన్నగా ఇలా బాల్స్ కూడా కొన్ని చేసి పక్కన పెట్టేసుకోండి. చిన్నవండి పూర్తిగా, ఇవి ఎందుకు అన్నీ కూడా మీకు అర్థమవుతుంది. ఇలా చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇలా వెడల్పుగా చేసుకున్న దానిపైన దాంట్లో ఇది మధ్యలో పెట్టేసి తర్వాత ఇలా ప్రమిద ఇలా ఒత్తుల్ని అయితే చేసేసుకోవాలన్నమాట. పువ్వు ఒత్తుల్ని ఇలా పువ్వు మాదిరి ఉంటాయి కదా డిజైన్గా, అలా ఒత్తుల్ని అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇలా మధ్యలో పెట్టేసి ఇలా చుట్టేసినామంటే సరిపోతుంది. తర్వాత ఇలా ఒత్తి మాదిరి ఇలా చేసేసుకోవాలి. ఇలా అన్ని చేసేసుకోవాలి. మనకి ఎన్ని కావలిస్తే అన్ని క్షణాల్లో అయితే చేసేయచ్చు. చాలా ఈజీ కదండి. మనకు ప్రమిదలు కూడా ఇంట్లోనే ఈజీగా ఎంతో అందంగా చేసుకోవచ్చు కదా. ఇలా అన్ని చేసేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మధ్యలో పెట్టేసేసి తర్వాత చుట్టూరా ఇలా కాటన్ అన్నామంటే సరిపోతుందని. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. మనం బయట వందలు వందలు పెట్టి తెచ్చుకోవాల్సిన పని అస్సలు లేదండి. మనం ఇంట్లో ఫ్రీగా ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. మనం టీవీ చూస్తున్నాం అలా ఖాళీగా ఉన్నప్పుడు చేసేసుకున్నామంటే సరిపోతుంది. అలాగే పొడుగ్గా ఉండే ఒత్తులు కావాలి అని అంటే ఇలా చపాతీ కర్ర ఉంటుంది కదండి, చపాతీ కర్ర పైన కొద్దిగా ఇలా పాలను తడి చేసి రుద్దేసినామనుకోండి చాలా బాగా వస్తుంది అనమాట. మనకి ఎంత పెద్దవి కావాలన్నా రుద్దుకోవచ్చు, అలాగే చిన్నవి కావాలన్నా ఇలా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా చేసేయచ్చో. కొద్దిగా పాలను ఇలా తడి చేసి రుద్దామంటే వచ్చేస్తుంది. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మనం ప్రతిసారి చేతిలో పెట్టి రుద్దాలి అంటే కొన్ని అయితే పర్లేదు, ఎక్కువ రుద్దాలన్నప్పుడు చేయి కూడా మంట తీస్తుంది కాబట్టి ఇలా చపాతీ కర్రనైతే వాడి చూడండి. అలాగే చపాతీ కర్ర మనకి రుద్దడానికి, ప్రమిదను చేసుకోవడానికి పనికొస్తుంది, అలాగే ఇలా ఒత్తులు చేయడానికి కూడా పనికొచ్చింది. చూడండి ఎంత బాగా చేశానో నేనైతే, చాలా బాగున్నాయి కదా. ఈ విధంగా అయితే చేసేసుకున్నాం అనుకోండి, క్షణాల్లో చేసేసుకోవచ్చు. అలాగే ఇలాంటి ఒత్తులకి మనకి కలర్ కావాలి అని అంటే మనకి కుంకుమ వాటర్లో కలిపి కానీ లేదంటే ఫుడ్ కలర్ని ఇలా కలిపి కానీ పెట్టేసేయండి. ఎంతో అందంగా మనకి కలర్ఫుల్గా కనిపిస్తాయి. మీకు ఏ కలర్ కావాలిస్తే ఆ కలర్ని అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ కలర్ అనే కాదు, గ్రీన్ కలర్ కావాలన్నా పెట్టేసుకోవచ్చు. తర్వాత చూడండి ఇంకా ప్లేట్లోకి అయితే ఈ ప్రమిదలను అయితే పెట్టేస్తున్నాను. తర్వాత మనం ఇలా చేసుకున్న ప్రమిదల్లో మనం ఏ నూనె అయితే వేయాలనుకుంటున్నామో ఆ నూనె అయితే పోసేసేయండి. ఇలా అన్ని ప్రమిదల్లో పోసిన తర్వాత ఇంకా ఇప్పుడైతే ఒత్తులను పెట్టేసుకొని వెలిగించామనుకోండి ఎంత అందంగా కనిపిస్తుందంటే అంత అందంగా ఉంటుంది. ఈ దీపావళికి, ఈ కార్తీక మాసానికి ఈ విధంగా అందంగా అయితే మీ ఇంటిని అయితే అలంకరించేసుకోండి. చూడండి ఇలా మనకి కలర్ఫుల్ గా కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది అనమాట. మనము ఇలా వెలిగించేసి ఒకసారి లైట్లు ఆఫ్ చేసి చూడండి ఎంత అందంగా కనిపిస్తుందంటే అంత అందంగా ఉంటుంది. ఇలా మనం ప్రమిదల్ని వెలిగించేసుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. కలర్ఫుల్ గా ఉంటుంది, చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, గులాబీ పువ్వు మాదిరి ఉంది కదా, చాలా బాగుంది కదండి. ఇలా అయితే వెలిగించేసేయండి. మనకి బయట నుంచి తెచ్చుకోవాల్సిన పని ఉండదు, అలాగే మనీ సేవ్ అవుతుంది. అలాగే ఇంట్లోనే క్షణాల్లో అయితే ఒత్తుల్ని చేసేసుకోవచ్చు, ప్రమిదల్ని కూడా చేసేసుకోవచ్చు. సో ఇవండి ఈ రోజు టిప్స్. ఎలా ఉన్నాయండి టిప్స్, నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.